నమస్కారం, JP News కు స్వాగతం.
వెంకటగిరి మున్సిపల్ కమిషనర్ గా అబ్దుల్ రషీద్ నియమిస్తూ మంగళవారం ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. వెంకటగిరి మున్సిపల్ కమిషనర్ గా విధులు నిర్వహిస్తున్న బి వెంకట రామయ్యను పెదన మున్సిపల్ కమిషనర్ గా బదిలీ చేశారు. ఒంగోలు జిల్లా అద్దంకి మున్సిపల్ కమిషనర్ గా పనిచేసిన ఎస్ అబ్దుల్ రషీద్ బదిలీపై వెంకటగిరికి వచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఎన్నికల బదిలీలో మొత్తం 24 మంది కమిషనర్లు బదిలీ కావటం విశేషం.
నేను అద్దంకి మున్సిపాలిటీ నుంచి వెంకటగిరి మున్సిపాలిటీ ట్రాన్స్ఫర్ ఇచ్చాను. నా సహాయ శక్తిలో sanitation, water supply, street lighting వీటన్నిటికి ప్రాముఖ్యత ఇస్తాను. కాకపోతే వర్కర్స్ జీతాలు లేవు. అది కూడా నా సహాయ శక్తిలో ఆ జీతాలు ఇచ్చిన తర్వాత ఏదైనా ముందు ప్రాముఖ్యత వెళ్తాను. అది నా కాన్సెప్ట్.
సత్యనారాయణ గారిని సీనియర్ గారు వేరే ఇన్ఛార్జ్ ఉన్నారు. వాళ్ళు వచ్చేసి ఆరోగ్యం బాగాలేక సెలవు పెట్టినారు సార్ నిన్న.